సమారభే ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే అంటున్నాం. అలాగే శ్రీ మార్కండేయ పురాణే సావర్ణిక మందిరే అని చెప్పి చండీ సప్తశతిలో అమ్మవారి యొక్క ఉగ్ర రూపం, శాంత రూపము, అనేక రూపాలు చేశాము. సప్తశతిలో 7 శక్తులు 7 విధాలుగా కూడా ఆ దేశ సంరక్షణకి కాదు వారు చేసేది. ఆవిడ సృష్టించిన సృష్టే సంరక్షింపబడింది. అటువంటి సాధన అక్కడ ఎందుకు చేయవలసి వచ్చిందంటే, ఉగ్రరూపం ఎందుకు దాల్చవలసిందో, ఆవిడ ఎందుకు దాల్చింది, అటువంటి చాముండిని నేను అయిపోవాలి, అటువంటి భద్రకాళిని నేను అయిపోవాలి, అటువంటి వీరావాసంతో ఉండేటువంటి రుద్రుడిని అయిపోవాలి అని మనం కోరుకోకూడదు. అవన్నీ అవసరాలు మనక్క భగవత్ శక్తికి. మనలో ఉండేటువంటి చెడుని మన దగ్గరికి చేరకుండా, మనలో ఉన్న చెడుని పక్కకు చేరకుండా సాధకుడు కొంచెం ఉగ్రరూపం దాల్చినటువంటి సమయంలో అమ్మవారే దాన్ని బయటికి నెరవేరే, బయటికి నెట్టివేయడానికి ఆవిడే రూపాన్ని దాలుస్తుంటుంది. అంతేగా మనం ఆ రూపాలు దాల్చామంటే ఎవరు కూడా మన మాట వినేటువంటి స్థితిలో లేరు ఇప్పుడు ప్రపంచంలో. గట్టిగా చెబితే గట్టిగా.